నిదానమే ప్రధానం.
నిదానమే ప్రధానం.
అందని ద్రాక్ష పుల్లన.
అన్నది రాక్షణ పుల్లన.
బాలవాక్కు బ్రహ్మవాక్కు.
బాలవాహు బ్రహ్మవాకు.
సంతోషం సగం బలం.
సంతోషం సహం బలం.
గాలిలో మేడలు కట్టవద్దు.
గాలిలో మేడలు కట్టినట్లు.
కట్టినట్లు. దూరపు కొండలు నునుపు.
దూరపు కొండలు నునుపు.
బూడిదలో పోసిన పన్నీరు.
బూడిదలో పోసిన పన్నీరు.
కోటి విద్యలు కూటి కొరకే.
కోటి విద్యలు కూటి కొరకే.
ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
ఒకే దెబ్బకు రెండు పిట్లు.
కొత్తొక వింత పాతొక రోత.
కొత్తక వింత పాతక రోత.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది.
అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్లు.
అరటి పండు వచ్చి చేతిలో పెట్టినట్టు.
వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు.
వెతకబోయే తీగ కాలికి తలిగినట్టు.
తగిలినట్లు.
తగిలినట్లు.
దీపం ఉండగానే.
దీపం ఉండగానే.
ఇల్లు చక్క పెట్టుకోవాలి.
ఇల్లు చక్క పెట్టుకోవాలి.
మేసే గాడిదను.
మేసేగాడిని
కూసే గాడిద వచ్చి చరచిందంట. Okay, very good. ఇప్పుడు ఆట. కుచు కుచు పుల్ల కురాకు పుల్ల.
కుచు కుచు పుల్ల కురాకు పుల్ల.
దొమ్మరోడొచ్చాడు దాంకో పుల్ల.
దొంగరోడొచ్చాడు
దాంకో పుల్ల. దూదు పుల్ల దురాయి పుల్ల.
దూదు పుల్ల దుదాయి పుల్ల.
చూడకుండా జాడ తీయే.
చూడకుండా జాజాతి.
ఊదకుండా పుల్లా తీయే.
ఊదకుండా పుల్లాతి.
అల్లల కోడి పిల్లల కోడి.
అల్లల కోడి పిల్లల కోడి.
గట్టు మీద కోడి.
గట్టు మీద కోడి.
గవ్వల కోడి.
గవ్వల కోడి.
అడుక్కో బుడుక్కో.
అడుక్కో బుడుక్కో.
సాంబారు బుడ్డి.
సాంబారు బుడ్డి.
అల్లల కోడి పిల్లల కోడి గట్టు మీద కోడి గువ్వల కోడి అడుక్కో బుడుక్కో సాంబారు బుడ్డి. దాగుడు మూతల దండాకో.
దాగుడు మూత దండాకో.
పిల్లి వచ్చే ఎలుక భద్రం.
పిల్లి వచ్చే ఎలక భద్రం.
ఎక్కడి దొంగలక్కడే గప్చిప్.
ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్.
విశాఖపట్నం వీసెడు బెల్లం.
విశాఖపట్నం విషులు బెల్లం.
నీకో పతలం నాకో పదలం.
నీకో పదలం నాకో పదలం.
కళింగపట్నం కాసుల పేరు.
కళింగపట్లు కాసుల పేరు.
నీకో పేరు నాకో పేరు.
నీకో పేరు నాకో పేరు.
భీమునిపట్నం బిందెల జోడు.
భీముని పట్నం వినయు చోడు.
నీకో బిందె నాకో బిందె.
నీకో బిందె నాకో బిందె.
చెన్నైపట్నం చెరుకు ముక్క.
చెన్నైపట్నం చెరుకు ముక్క.
నీకో ముక్క నాకో ముక్క.
నీకో ముక్క నాకో ముక్క.
విశాఖపట్నం వీసుడు బెల్లం, నీకో పదలం నాకో పదలం. కళింగపట్నం కాసుల పేరు, నీకో పేరు నాకో పేరు. భీమునిపట్నం బిందెల జోడు, నీకో బిందె నాకో బిందె. చెన్నాపట్నం చెరుకు ముక్క, నీకో ముక్క నాకో ముక్క. Very good.